హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో రవితేజ కు తీవ్ర విషాదం, అతని కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టాలీవుడ్ మాస్ హీరో రవితేజ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి రాజ్ గోపాల్ రాజు, ఆయనకి 90 సంవత్సరాలు, అనారోగ్యంతో ఆయన తుది శ్వాస విడిచారు. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి రవితేజ తండ్రి మృతిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు మరణించారని విని నేను చాలా బాధపడ్డాను. నేను చివరిసారిగా ఆయన్ను వాల్తేరు వీరయ్య సెట్స్లో కలిశానని చెప్పారు. ఈ క్లిష్ట సమయంలో ఆయన కుటుంబానికి హృదయపూర్వక సానుభూతి అయితే తెలియజేస్తున్నానంటూ మెగాస్టార్ చిరంజీవి అయితే చెప్పడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని ఒక ప్రకటనలో తెలిపారు. రాజగోపాల్ రాజు పార్థివ దేహం ప్రస్తుతం రవితేజ నివాసంలో సందర్శనార్థం అయితే ఉంచారు. ఈరోజు మధ్యాహ్నం రాయదుర్గం మహాప్రస్థానం శ్మశాన వాటికలో రాజగోపాల్ అంత్యక్రియలు జరగనున్నాయి. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటకు చెందిన రాజగోపాల్ ఫార్మసిస్ట్గా పనిచేశారు. తన ఉద్యోగం కారణంగా ఎక్కువ భాగం ఉత్తర భారతదేశంలోనే ఆయన గడిపారు. ఆయనకు ముగ్గురు కుమారులు. వారిలో రవితేజ పెద్ద కుమారుడు. రెండో కుమారుడు భరత్ 2017లోని ఒక కారు ప్రమాదంలో కన్నుమూశారు. మరో కుమారుడు రఘు కూడా చిత్ర పరిశ్రమలోనే ఉన్నారు.